Hello everyone, welcome back to my channel. Last వీడియోలో యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి 2025లో నేను ఇచ్చే టిప్స్ అండ్ ట్రిక్స్ ఏంటి, అసలు రూల్స్ ఏంటి అనేది చెప్పాను. దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. అసలు మానిటైజేషన్ అంటే ఏంటి, యూట్యూబ్లో డబ్బులు సంపాదించడం ఎలా, యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలంటే అసలు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ఇప్పటి వరకు స్టార్ట్ చేశారో, చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ అనేవి మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు లాస్ట్ వరకు చూస్తేనే నేను చెప్పేవన్నీ అర్థమవుతాయి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి వీడియోకి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి కొంతమందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మానిటైజేషన్ అవ్వాలి అంటే, యూట్యూబ్లో డబ్బులు రావాలి అని అంటే ఫస్ట్ స్టెప్ మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అంటే 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. దాంతో పాటుగా షార్ట్స్ చేస్తుంటే కనుక 10 మిలియన్ షార్ట్ వ్యూస్ 90 డేస్లో రావాలి. అదే లాంగ్ వీడియోస్ అయితే కనుక 4000 వాచ్ అవర్స్ 1 ఇయర్లో రావాలి. ఈ రెండిట్లో ఏదైనా సరే రావచ్చు. లాంగ్ వీడియోస్కి వాచ్ అవర్స్, షార్ట్ వీడియోస్కి వ్యూస్ 10 మిలియన్ వ్యూస్, ఈ రెండు వస్తేనే ఫుల్ మానిటైజేషన్ అయినట్టు. వాటితో పాటు 1000 సబ్స్క్రైబర్స్ అనేది రావాలన్నమాట 1 ఇయర్ లోపల. ఇప్పుడు 1 ఇయర్ లోపు రాకపోతే ఏంటి అని అంటే, 1 ఇయర్లో రాకపోతే ఇంకా మనం ట్రై చేస్తూనే ఉండాలి, ఛానల్ ఏమీ పోదు. అప్పటి నుంచి ఇప్పుడు ఈ రోజుకి నాకు 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతుంది అనుకోండి, ఈ రోజు నుంచి వెనక్కి చూస్తారు 4000 వాచ్ అవర్స్ ఎప్పటికైనా 1 ఇయర్. అలాగే 10 మిలియన్ వ్యూస్ కూడా ఈ రోజు నుంచి వెనక్కి 90 డేస్ చూస్తారు. 90 డేస్లో మనకి 10 మిలియన్ షార్ట్ వ్యూస్ అనేవి రావాలన్నమాట. ఇది మానిటైజేషన్లో ఫస్ట్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. అదే హాఫ్ మానిటైజేషన్ కూడా అవుతుంది. హాఫ్ మానిటైజేషన్కి మనకి మనీ రాదు, మానిటైజేషన్ సగమే అవుతుంది అనమాట. హాఫ్ మానిటైజేషన్ ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్, 3000 వాచ్ అవర్స్ లేదా 3 మిలియన్ షార్ట్ వ్యూస్ 90 డేస్లో రావాలి. 3000 వాచ్ అవర్స్ 1 ఇయర్ లోపు ఎప్పుడైనా రావచ్చు 500 సబ్స్క్రైబర్స్తో పాటు. అప్పుడు హాఫ్ మానిటైజేషన్ అవుతుంది, మనం అప్లై చేసుకోవచ్చు. అయితే దాని ద్వారా మనకి super thanks, join button, memberships అనేవి యాక్టివేట్ అవుతాయి. దానివల్ల పెద్ద ఉపయోగం ఏమీ లేదు మనకి. ఏంటంటే దానివల్ల జాయిన్ బటన్ ఉంటుంది, సూపర్ thanks ఉంటుంది. దానికి మనం కొంత అమౌంట్ అని పెట్టుకుంటాము, 49 రూపీస్, 159 రూపీస్ ఇలాగా. మన వీడియోస్ ఎవరైనా నచ్చి దానిలో జాయిన్ అయ్యారనుకోండి మెంబర్షిప్ కింద, ఆ అమౌంట్ మనకు వస్తుంది. మనకి రావడం అంటే డాలర్స్ రూపంలో, మనకి మానిటైజేషన్ అయిన తర్వాత డాలర్స్ వస్తాయి కదా, దానికి యాడ్ అవుతుంది అనమాట. అది హాఫ్ మానిటైజేషన్కి పెద్ద యూజ్ ఏమీ ఉండదు. ఫుల్ మానిటైజేషన్ అయితేనే మనకి ఎర్న్ చేయగలుగుతాము, రెవెన్యూ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ ఫుల్ మానిటైజేషన్ వచ్చేసి 1 ఇయర్లో అవ్వాలన్నమాట. కొంతమందికి 1 ఇయర్ పట్టొచ్చు, కొంతమందికి 4-5 ఇయర్స్ పట్టొచ్చు, కొంతమందికి 1 or 2 monthsలో కూడా పట్టొచ్చు. అది మన లక్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది ఈ మానిటైజేషన్ ప్రాసెస్ అనేది. అయితే మనకి ఎప్పుడైతే 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోతుందో, లాంగ్ వీడియోస్ చేసే వాళ్ళకి వాచ్ అవర్స్, షార్ట్ వీడియోస్ చేసే వాళ్ళకి షార్ట్ వ్యూస్ ఇవి కంప్లీట్ అయిపోతుందో మనకి అప్లై చేసుకోమని ఆప్షన్ అయితే వస్తుంది. మనకి మెయిల్ కూడా వస్తుంది. అలాగే మనకి వైటీ స్టూడియో అనేది ఒకటి డౌన్లోడ్ చేసుకోవాలి. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ వైటీ స్టూడియోలోనే మనము ఏ వీడియో పెట్టాలన్నా పెట్టినా దానికి ఎన్ని వ్యూస్ వస్తున్నాయో చూసుకోవచ్చు. యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు. వైటీ స్టూడియోలో మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఎక్కువ ఆప్షన్స్ కూడా ఉంటాయి దానిలో. ఎందుకంటే దానిలో ఏమేమి ఉంటుందంటే మనకి ఆడియన్స్ రిటెన్షన్ ఎంత ఉంది అంటే ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఆడియన్స్ చూస్తున్నారు, బాగా వెళ్తుందా లేదా తక్కువగా వెళ్తుందా, రిటెన్షన్ తక్కువగా ఉందా లేదా ఎక్కువగా ఉందా, ఎంతమందికి అసలు యూట్యూబ్ పుష్ చేసింది మన వీడియో, దానిలో ఎంతమంది చూశారు, ఇంప్రెషన్స్ అని ఉంటుంది. ఇంప్రెషన్స్ అంటే యూట్యూబ్ ఎంతమందికి చూపించింది. మన థంబ్నెయిల్ ఇలా మనం స్క్రోల్ చేస్తూ ఉంటే యూట్యూబ్లో చాలా మందికి కనిపిస్తాయి కదా, అలా మంది కూడా ఎంతమందికి చూపించింది అనేది ఇంప్రెషన్స్ అనమాట. ఆ ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ అనేది ఉంటుంది. అంటే చూడగానే క్లిక్ చేయగలరు. థంబ్నెయిల్ ఎఫెక్టివ్గా ఉంటే వాడు చూడగానే క్లిక్ చేస్తారు. అలా ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ అనేది ఎక్కువగా ఉంటే మన వీడియో బాగా వైరల్ అవుతుంది. ఆ క్లిక్ త్రూ రేట్ అనేది తక్కువగా ఉంటే మన వీడియో వ్యూస్ వెళ్ళవన్నమాట, వీడియో బాగా వెళ్ళదు. అది ఇంప్రెషన్స్ గురించి. ఇంప్రెషన్స్ మనం చూసుకోవచ్చు, దేనికి ఎంత వాచ్ అవర్స్ వచ్చింది, దేనికి ఎంత సబ్స్క్రైబర్స్ వచ్చారని కూడా మనం వైటీ స్టూడియోలో చూసుకోవచ్చు. మన వైటీ స్టూడియోలో A to Z డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. అందులోనే ఎర్న్లోకి వెళ్ళి చూస్తే మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎన్ని వాచ్ అవర్స్ వచ్చాయి, ఎన్ని షార్ట్ వ్యూస్ వచ్చాయి అనేది కూడా అప్డేట్ అయిపోతూ ఉంటుంది. వీక్కి ఒకసారి అప్డేట్ అవుతుంది, లేదా 4-5 డేస్కి ఒకసారి అప్డేట్ అవుతూ ఉంటుంది. ఈ రోజు వచ్చేసింది ఈ రోజే అప్డేట్ అయిపోదు, దానికి కొంచెం టైం తీసుకుంటుంది. మనకి అక్కడ చూపిస్తుంది updated as on December 25th అంటే అక్కడ వరకు అయినవి, ఆ తర్వాత ఇంకొక రోజు యాడ్ అవుతుంది అనమాట. అది వైటీ స్టూడియోలో మనం చూసుకోవచ్చు. అయితే ఎర్న్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మనకి మానిటైజేషన్ కోసం అప్లై చేసుకోమని కనిపిస్తుంది. అప్పుడు మనం దాని మీద అప్లై అని క్లిక్ చేయాలి. మానిటైజేషన్ మొత్తం ఎలా చేసుకోవాలనేది నేను వేరే వీడియోస్లో పెడతాను. ఇప్పుడే మానిటైజేషన్ అవసరం లేదు కదా మీకు ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి. అసలు ప్రాసెస్ ఏంటనేది తెలుసుకోండి, సరిపోతుంది. ఎలా అప్లై చేయాలి ఏంటనేది. ఫస్ట్ మానిటైజేషన్కి అప్లై చేసేస్తాం. చేసేసిన తర్వాత యూట్యూబ్ మన రివ్యూ చేస్తుంది మన ఛానల్ మొత్తం. మ్యూజిక్ ఏమైనా యూజ్ చేశారా, కాపీ కంటెంట్ ఏమైనా పెట్టారా, రీయూజ్ ఏమైనా ఉందా, ఇలాంటివన్నీ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మనకి వేరే వాళ్ళు మనం ఏమైనా యూజ్ చేస్తే కాపీ రైట్ కానీ రీయూజ్డ్ కానీ ఇలాంటివి వేస్తుంది. అలా వేసిందంటే కాపీ రైట్ పడిందంటే ఆ వీడియోని మనం డిలీట్ చేయాలి. లేదు అంటే ఎంతవరకు అయితే మ్యూజిక్ యూజ్ చేశారో వేరే వాళ్ళు యూజ్ చేశారో అది మ్యూట్ చేసేసి మళ్ళీ అప్లోడ్ చేసుకోవాలి. అలా 3 కాపీరైట్ స్ట్రైక్స్ వచ్చాయంటే ఛానల్ పోతుంది. అలాగే రీయూజ్డ్ కూడా అంతే. రీయూజ్డ్కి ఒకసారి అప్పీల్ చేసుకుంటే 1 మంత్ వరకు మళ్ళీ మనం అప్పీల్ చేసుకోవడానికి ఉండదు, మనం వీడియోస్ పోస్ట్ చేసుకోవడానికి కూడా ఉండదు. అలాంటి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఉండాలంటే ఏమేమి రూల్స్ ఫాలో అవ్వాలనేది దీని ముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియో చూస్తే మీకు అందరికీ క్లారిటీ వచ్చేస్తుంది. సో మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత మన ఛానల్లో ఏ ప్రాబ్లము లేదు అనుకుంటే అప్పుడు యూట్యూబ్ మనకి మీరు యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో ఎనేబుల్ అయిపోయింది, మీకు ఎలిజిబుల్ అయ్యారు మానిటైజేషన్కి అని చెప్పి మనకి మెయిల్ వస్తుంది. సో అక్కడికి మన మానిటైజేషన్ అయితే అప్రూవ్ అయిపోయినట్టే. తర్వాత మనకి గూగుల్ యాడ్సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. గూగుల్ యాడ్సెన్స్లోకి మనం సైన్ అప్ అవ్వాలి. మన మెయిల్ ఐడితో సైన్ అప్ అవ్వాలి. అక్కడ మనము ఛానల్కి ఇచ్చిన మెయిల్ ఐడి ఇవ్వచ్చు, లేదంటే వేరే మెయిల్ ఐడి కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే ఛానల్కి ఇచ్చిన మెయిల్ ఐడి ఇచ్చాను, దాంతో సైన్ అప్ అవ్వాలి. సైన్ అప్ అయిన తర్వాత మనకి మానిటైజేషన్కి అప్లై చేసేసిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత మనం యాడ్స్ అనేవి ఆన్ చేసుకోవాలి మానిటైజేషన్ కోసం. అన్నిటికి ఒకేసారి మనకు ఆప్షన్ చూపిస్తుంది. యాడ్స్ ఆన్ చేసేసుకుంటే మన వీడియోస్ అన్నిటికీ కూడా యాడ్స్ అనేవి ఆటోమేటిక్గా ఎనేబుల్ అయిపోతాయి. మన వీడియో క్లిక్ చేయగానే యాడ్ వచ్చేస్తుంది. యాడ్ వల్లనే మనకి రెవెన్యూ వస్తుంది అనమాట. యాడ్స్ అన్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత మనకి రెవెన్యూ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే మనకి $10 వైటీ స్టూడియోలోకి $10 ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మనకి ఐడి వెరిఫికేషన్ చేసుకోవడానికి, పిన్ వెరిఫికేషన్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఏంటి అంటే ఫస్ట్ ఐడి వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. ఐడి వెరిఫికేషన్లో driving licence, PAN card, passport ఇవి వీటిలో ఏదైనా సరే ఇవ్వచ్చు. ఓటర్ ఐడి వీటిల్లో ఏమైనా ఇవ్వచ్చు. నేనైతే పాన్ కార్డ్తోనే చేసుకున్నాను. అది ఐడి వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలనేది కూడా వీడియో పెట్టాను. మీరు అక్కడి వరకు వచ్చినప్పుడు ఆ వీడియోని ఒకసారి చూడండి. ఐడి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి మన అడ్రస్ ఏదైతే ఇస్తామో అక్కడికి పిన్ వస్తుంది. అడ్రస్ అనేది మనం ఉంటున్న విలేజ్ అయినా ఇవ్వచ్చు, లేదు మీరు హైదరాబాద్లో ఉంటున్నారనుకోండి అక్కడ అడ్రస్ అయినా ఇవ్వచ్చు. ఆ పిన్ ఎక్కడికి రావాలనుకుంటున్నామో అక్కడికి ఆ అడ్రస్ అయితే ఇవ్వాలన్నమాట. ఆ పిన్ 45 డేస్ లోపల ఎప్పుడైనా రావచ్చు. నాకైతే 1 వీక్ వచ్చేసింది. కొంతమందికి 30 డేస్ 40 డేస్ కూడా పడుతుంది. 45 డేస్ లోపు రాకపోతే మళ్ళీ అప్లై చేసుకోవాలి. అలా 3 టైమ్స్ ఛాన్స్ ఉంటుందన్నమాట. పిన్కి ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఆ పిన్లో మనకి ఒక 6 డిజిట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మనం ఇక్కడ పిన్ వెరిఫికేషన్లో ఎంటర్ చేయాలి. అప్పుడే మన అడ్రస్ అనేది వెరిఫికేషన్ అయినట్టు. ఇది వైటీ స్టూడియోలోకి $10 వస్తే సరిపోతుంది ఈ 2 ఆప్షన్స్కి. తర్వాత యాడ్సెన్స్లోకి $10 రావాలి. యాడ్సెన్స్లోకి మంత్లీ 9th తర్వాత క్రెడిట్ అవుతుంది. మన అమౌంట్ మనకి ఎంతవరకు ఎంత రెవెన్యూ అయితే వచ్చిందో అది యాడ్సెన్స్లోకి 9th తర్వాత క్రెడిట్ అవుతుంది. అప్పుడు యాడ్సెన్స్లోకి మనకి $10 వచ్చిన తర్వాత మనకి దాంట్లో డిస్ప్లే చేస్తుంది, మెయిల్ కూడా వస్తుంది. ఏంటి, బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేయమని. బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి. మనకి అమౌంట్ అనేది బ్యాంక్లోనే పడుతుంది అనమాట. కరెక్ట్గా ఇవ్వాలి. Bank account, SWIFT code, IFSC code అవన్నీ అడుగుతుంది. అందులో ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసిన తర్వాత సబ్మిట్ చేసేస్తే మనకి బ్యాంక్ డీటెయిల్స్ అనేవి యాడ్ అయిపోతాయి. అలా మినిమం $100 రావాలి. $100 ఎప్పుడైతే వస్తాయో యాడ్సెన్స్లోకి, వైటీ స్టూడియోలో కాదు. వైటీ స్టూడియోలో మనకి $150, $200 వరకు వచ్చినా మనకి పేమెంట్ రాదు. అవి యాడ్సెన్స్లోకి రావాలి. యాడ్సెన్స్లోకి $100 ఎప్పుడైతే వస్తాయో మినిమం, మ్యాక్సిమం ఎంతైనా రావచ్చు. అప్పుడు మనకి పేమెంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఎవ్రీ మంత్, ఈ మంత్ అమౌంట్, ఈ మంత్ వచ్చిన శాలరీ నెక్స్ట్ మంత్ 21st తర్వాత మనకి క్రెడిట్ అవుతుంది. ఈ మంత్ మనకి డాలర్స్ వచ్చేసాయి కదా అంటే ఈ మంత్ పేమెంట్ రాదు.
ఈ మంత్లో ఉన్న మనకు వచ్చిన రెవెన్యూ అంతా యాడ్సెన్స్కి వెళ్ళాలి. యాడ్సెన్స్కి వెళ్ళిన తర్వాత పేమెంట్ అనేది మనకి 21st తర్వాత వస్తుంది. కాబట్టి అప్పటి వరకు ఎన్ని డాలర్స్ అయితే యాడ్సెన్స్లోకి వెళ్ళాయో అంత డాలర్స్ అమౌంట్ అయితే మనకు వస్తుంది. ఫర్ సపోజ్ ఈ మంత్ నాకు $100 కరెక్ట్గా వచ్చాయి, యాడ్సెన్స్లోకి $100 వెళ్ళిపోయాయి. డాలర్ వాల్యూ 80 రూపీస్ ఉందనుకోండి, నాకు ఆ మంత్ పేమెంట్ 8,000 వస్తుంది. అలాగే ఈ మంత్ 150 వరకు డాలర్స్ ఉన్నాయనుకోండి, 150 ఇంటూ 80 వేసుకుని ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ అనేది ఆ మంత్ వస్తుంది అనమాట. అందుకని రెవెన్యూ అనేది యూట్యూబ్లో ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. ఈ మంత్ ఎక్కువ రావచ్చు, నెక్స్ట్ మంత్ తక్కువ రావచ్చు. తక్కువ అంటే మినిమం $100 కంటే తక్కువ అయితే రాదు. $100 వస్తేనే పేమెంట్ వస్తుంది. అంటే 8,000 కంటే తక్కువ అయితే మనకి రాదు, 8,000 అబోనే వస్తుంది, లేదా 8,000 వస్తుంది డాలర్ వాల్యూ 80 రూపీస్ ఉన్నప్పుడు. నేను చెప్పేది ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, 80 రూపీస్ ఉందని కాదు, 80 రూపీస్ ఉంటే ఇంత అని చెప్తున్నాను అనమాట. అలా డాలర్స్లో మనకైతే రెవెన్యూ వస్తుంది. అలా ఇప్పుడు మనకి మానిటైజేషన్ అయిన తర్వాత ఒక్కొక్క దాని మీద వచ్చే రెవెన్యూ ఎంత అనేది నేను వేరే వీడియోస్లో చెప్తాను. లాంగ్ వీడియోస్కి ఎంత వస్తుంది, షార్ట్ వీడియోస్కి ఎంత వస్తుంది అనేది. $10 రావడానికి నాకు 1 మంత్ పట్టింది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత రెవెన్యూ వస్తుంది, ఎన్ని వీడియోస్కి అనేది. మన వీడియోస్ బాగా వైరల్ అయ్యి ల్యాక్స్లో వ్యూస్ వస్తే మనకి మంచిగానే డాలర్స్ వస్తాయి, త్వరగా $100 కంప్లీట్ అయిపోతాయి. అదే మన వీడియోస్ కనుక థౌజండ్స్లో హండ్రెడ్స్లోనే వ్యూస్ వస్తున్నాయి అనుకోండి, మనకు ఒక్కొక్క వీడియోకి $1 కూడా రాదు. అలా మనం 100 వీడియోస్ పెడితే తప్పితే $100 రాదు. 100 వీడియోస్ అంటే రోజుకొక వీడియో పెట్టినా సరే 30 డేస్కి 30 వీడియోసే పెట్టగలుగుతాం. అప్పుడు 30 డేస్కి $30 వస్తాయి. అలా 100 డేస్ కంటే 3 మంత్స్ పైనే 3 మంత్స్ అవుతుంది మనకి పేమెంట్ రావడానికి. అంటే 3 మంత్స్కి మనకి $90 ఇంకో $10 కలుపుకొని $100 వస్తే మనకి ఇప్పుడు మానిటైజేషన్ అయిపోయినా సరే 3 మంత్స్ అవుతుంది అనమాట పేమెంట్ రావడానికి. ఇలా ఉంటుంది monitisation process కంప్లీట్గా. అంటే ఫస్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చెప్పాను, తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం ప్రాసెస్ ఉంటుంది డబ్బులు వచ్చే వరకు అనేది కూడా మీకు చెప్పాను. దీన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. యూట్యూబ్ మీదే ఆధారపడి ఉండాలా లేదా వేరే వర్క్ ఏమైనా చేస్తూ యూట్యూబ్ చేయాలా, యూట్యూబ్లోకి వెళ్తే ఎంత డబ్బులు వస్తుంది అని లక్ష లక్షలు వస్తాయని అయితే అస్సలు అనుకోవద్దండి. అసలు లక్ష లక్షలు అనేది రావు, థౌజండ్స్లో రావడం కూడా చాలా గ్రేట్నెస్ అనుకోవాలి. అవి కూడా ప్రతి మంత్ కూడా మనకి రాదు. ప్రతి మంత్ ఎవరికి వస్తుంది? డైలీ వీడియో పెట్టి డైలీ ల్యాక్స్లో వ్యూస్ వస్తుంటే కనుక వాళ్ళకి ప్రతి మంత్ అమౌంట్ వస్తుంది. ఎందుకంటే ప్రతి మంత్ వాళ్ళకి $100 అయిపోతాయి. అదే మనకి చిన్న ఛానల్స్ వాళ్ళకి, పెద్ద ఛానల్స్ వాళ్ళకి అలా ఎక్కువ వ్యూస్ వస్తాయి కాబట్టి వాళ్ళకి త్వరగా వస్తాయి. అదే చిన్న ఛానల్ వాళ్ళకి వ్యూస్ రావడమే కష్టం, ఇంకా రెవెన్యూ రావడం ఇంకా కష్టం. కాబట్టి మనీ రావడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకని ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరైతే youtube channel స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఈజీగా డబ్బులు వచ్చేస్తాయని అయితే దిగద్దండి. వచ్చిన తర్వాత రావట్లేదని డిసప్పాయింట్ అవ్వద్దు. చాలా తక్కువ రెవెన్యూ అయితే వస్తుంది. మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ అండ్ మిలియన్స్లో వ్యూస్, ల్యాక్స్లో వ్యూస్ ఉంటేనే మంచి రెవెన్యూ అయితే వస్తుంది. అలా రావాలి అని అంటే మనం చాలా కష్టపడాలి. 3-4 ఇయర్స్ కష్టపడిన వాళ్ళకి ఇప్పుడు మంచి రెవెన్యూ వస్తుంది. మనం ఇప్పుడే స్టార్ట్ చేసి మనకి ఇప్పుడే రావాలి అంటే రాదు. మనం ఇప్పుడు స్టార్ట్ చేసి కొంచెం కొంచెం సంపాదించుకుంటూ ఒక రోజుకి మనం కూడా ఎక్కువగానే సంపాదించే వాళ్ళం అవ్వచ్చు. లక్ కూడా ఫేవర్ చేయాలి మనతో పాటు, మన కంటెంట్తో పాటు లక్ కూడా ఫేవర్ చేయాలి. అప్పుడే మనకైతే మంచిగా రెవెన్యూ అయితే వస్తుంది. సో ఇదనమాట నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నది. మానిటైజేషన్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మీరు ఏ వీడియో చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.